Greetings to you in the name of our Lord Jesus Christ. ప్రభు పేరిట మీకు అందరికీ శుభములు తెలియపరుచుకుంటున్నాను. కొన్ని శాస్త్రపరమైన ఆధారాలతోటి ఈ వీడియో ద్వారా దేవుని మహింపరచాలనుకుంటున్నాను. ఈ వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చివరి వరకు ఈ వీడియోని మీరు చూడండి. తప్పనిసరిగా యంగ్స్టర్స్, యవనస్తులైన వారు, స్టూడెంట్స్ అయిన వారు ఈ వీడియో చివరి వరకు చూడండి. The video will be helpful to you. రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదో తారీఖున ఇద్దరు ఆస్ట్రోనట్స్ నాసా అనే సంస్థ ద్వారా, National Aeronautical Space and Administration, ఈ నాసా అనే సంస్థ ద్వారా ఇద్దరు ఆస్ట్రోనట్స్ స్పేస్లోకి వెళ్ళారు. వారిని తీసుకువెళ్ళిన ఆ యొక్క స్పేస్ క్రాఫ్ట్ పేరు బోయింగ్ స్టార్లైన్. ఈ బోయింగ్ స్టార్లైన్ అనే స్పేస్ క్రాఫ్ట్ వీరిద్దరిని సునీత విలియం అండ్ బుచ్ విల్మోర్ అని ఇద్దరు ఆస్ట్రోనట్స్ని దాదాపుగా కొన్ని వేల కిలోమీటర్ల అంతరిక్షంలోకి ఈ స్పేస్ క్రాఫ్ట్ తీసుకెళ్ళింది. అంటే దాదాపుగా ఈ యొక్క భూమి అనే యొక్క గ్రహానికి వారికి కనెక్షన్ తెగిపోయి వారు ఎక్కడికి వెళ్ళారంటే కనుక అంతరిక్షంలోకి వెళ్ళారు. వారు అక్కడ వెళ్ళటానికి వారి ఉద్దేశము, అక్కడ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఐఎస్ఎస్ అనే ఒక స్పేస్ స్టేషన్ ఉన్నది. ఆ space station Europe, Canada, America, Russia ఈ నాలుగు దేశాలు కలిపి ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ వారు నిర్మించారు. చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా మీరు వినాలి. వారు నిర్మించారు, అంతేగాని వాళ్ళు సృజించలేదు. నిర్మించడం వేరు, సృజించడం వేరు. The built is different and creation is different. ఒక పదార్థాన్ని ఆధారం చేసుకుని నిర్మించిన దాన్ని నిర్మించడం అంటూ ఉంటారు. ఏ పదార్థము కూడా ఆధారం చేసుకోకుండా సృష్టించిన దాన్ని సృష్టి అంటూ ఉంటారు. ఉదాహరణకి వాళ్ళు స్పేస్లో స్పేస్ స్టేషన్ నిర్మించారు ఈ నాలుగు దేశాలు కలిపి. వాళ్ళు ఒక పదార్థాన్ని తీసుకుని ఆ స్పేస్ స్టేషన్ నిర్మించారు. కానీ దేవుడైతే గనక ఉనికిలో ఏమి కూడా పదార్థం లేదు. శూన్యంలో నుంచి దేవుడు ఏం సృజించాడంటే కనుక భూమిని ఆకాశంలో దేవుడు సృజించాడు. శూన్యంలో ఏమీ లేదు, పదార్థం కానీ ఏమీ లేదు. కానీ మన దేవుడు సృష్టికర్త. కానీ ఈ శాస్త్రవేత్తలు ఈ సృష్టిలో ఉన్న పదార్థమును ఆధారం చేసుకుని వారు నిర్మిస్తున్నారు. వాళ్ళు నిర్మిస్తున్నారు తప్ప కానీ వాళ్ళు సృజించలేదు. ఇక్కడ మన దేవుడు మాత్రమే ఇక్కడ సృజిస్తున్నాడు. అందుకని నిర్మించడం వేరు, సృజించడం వేరు. వారు ఐఎస్ఎస్ అనే యొక్క స్పేస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ వాళ్ళు నిర్మించారు. వీరిద్దరూ కూడా ఆ ఇంటర్నేషనల్ స్పేస్లోకి వెళ్ళి అక్కడ పరిశోధనలు చేయాలని ఎనిమిది రోజులు కోసం ఒక పరిశోధన చేయాలని వెళ్ళారు. అక్కడి నుంచి చూచినప్పుడు భూమిలో ఉన్న జరుగుతున్న మార్పులు, ఎందుకంటే ప్రపంచంలో ఈ యొక్క ఈ విశ్వంలోని ఎనిమిది గ్రహాలు ఉన్నాయి.
Jupiter, Mars, Mercury, Earth అలాగా ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఈ ఎనిమిది గ్రహాల్లో ఈ యొక్క భూమి అనే గ్రహంలో మాత్రమే జీవరాశులు మాత్రమే ఉన్నారు. ఆ జీవరాశులు మనుషులు, సకల ప్రాణులు అన్నీ కూడా ఈ యొక్క భూమి మీద ఉన్నారు. అయితే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుండి ఈ యొక్క భూమి మీద జరుగుతున్న మార్పులు, మనుషుల్లో జరుగుతున్న మార్పులు, జీవరాశుల్లో జరుగుతున్న మార్పులు, బయోలాజికల్గా జరుగుతున్న మార్పులు పరిశోధనలు చేయటానికి వారు వెళ్ళారు ఈ ఇద్దరు కూడా ఎనిమిది దినాలు. అదే రీతిగా సూర్యుడు కాంతిని బట్టి జరుగుతున్న మార్పులు, అలా ప్రకృతిలో జరుగుతున్న మార్పుల నిమిత్తము వారు వారు అక్కడికి వెళ్ళారు. అలాగే ఆ స్పేస్ స్టేషన్ కూడా ఏమైనా మరమ్మతులు చేయవలసి వస్తే మరమ్మతులు చేయటానికి కూడా వారు ఇద్దరు కూడా వారు వెళ్ళారు. కొన్ని కొన్ని అనివార్య కారణాలను బట్టి వారు వెళ్ళారు. కానీ వారిని ఏదైతే స్పేస్ క్రాఫ్ట్ తీసుకెళ్ళినా ఆ యొక్క బోయింగ్ స్టార్ లైన్ రిటర్న్ వస్తున్న టైంకి దాంట్లోంచి హీలియం అనే గ్యాస్ లీక్ అవుతుంది. వారు అప్పుడు భావించారు, మరలా ఆ యొక్క స్పేస్ క్రాఫ్ట్ ద్వారా మరలా భూమికి చేరడము చాలా ప్రమాదకరం అని చెప్పి వారు ఆ స్పేస్ స్టేషన్లోనే ఉండిపోయారు. వారిని తీసుకురావటానికి ఆ యొక్క బోయింగ్ అని స్టార్ లైన్ స్టార్ లైన్ అనే సంస్థ చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది. కానీ ఆ విశ్వ ప్రయత్నాలన్నీ ఇక్కడ విఫలమయ్యాయి. ఎందుకంటే కనుక తీసుకువెళ్ళటం సులువు, కానీ తీసుకెళ్ళిన వారిని వెనక్కి తీసుకురావడం చాలా కష్టతరకం. ఎందుకంటే ఇక భూమి నుంచి అంతరిక్షంకి చాలా వేల కిలోమీటర్లు, అక్కడికి వెళ్ళటానికి ఫ్యూల్ సరిపోతుంది. మరలా ఫ్యూల్ నింపుకుని మళ్ళీ రావాలంటే చాలా కష్టము. అందుకని ఇక్కడి నుంచి ఫ్యూల్ నింపుకుని వెళ్ళటానికి మళ్ళీ తిరిగి రావటానికి కూడా ఫ్యూల్ ఉండాలి. వాడిని మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి చాలా కష్టతరకమైంది. కొన్ని పరిశోధనలు చేశారు. వాడిని తీసుకురావడానికి నెంబర్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ చాలా పరిశోధనలు చేశారు. కానీ ఈ యొక్క బోయింగ్ స్టార్ లైన్ అనే సంస్థ వారిని మళ్ళీ సురక్ష సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి వాళ్ళు విఫలమయ్యారు. అయితే ప్రస్తుతం ఉన్న American government, the Trump government, SpaceX అనే సంస్థకి యజమానుడైన ఎలన్ మాస్క్ని సంప్రదించి వారిని మరలా తీసుకురావాలి అన్నప్పుడు ఎలన్ మస్క్ ఒక క్యాప్సూల్, అంటే వాళ్ళని తీసుకురావటానికి ఒక స్పేస్ క్రాఫ్ట్ ఏర్పాటు చేశాడు. ఎక్స్, ఆ స్పేస్ క్రాఫ్ట్ పేరు డ్రాగన్ స్పేస్ ఎక్స్. అది పంపించారు, ఆ స్పేస్ క్రాఫ్ట్ పంపించారు. అది వాళ్ళున్న ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి డాకింగ్ అయ్యింది. వారు మరలా దాంట్లోకి వెళ్ళారు. వారిని ఆ స్పేస్ స్టేషన్లోకి వీరిద్దరూ కూడా విలియం సునీత అండ్ బుచ్ విల్మోర్ వీరిద్దరు కూడా ఆ యొక్క డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో సురక్షితంగా వారు ఎంటర్ అయ్యారు. వారిని మరలా భూమి మీదకి తీసుకొచ్చింది. తీసుకురావటానికి పట్టిన కాలము, పట్టిన సమయము పదిహేడు గంటలు.
అది గల్ఫ్ ఆఫ్ మెక్సికో అనే సముద్రంలోకి ల్యాండ్ అయ్యింది. కిందకి ల్యాండ్ అవుతున్నప్పుడు పారాచూట్ల సహాయంతో ఆ స్పీడ్, వెలాసిటీ ఆఫ్ స్పీడ్ తగ్గింది. ఆ కిందకి సురక్షితంగా చేరారు. వారు గమ్యస్థానానికి చేరారు. ప్రపంచమంతా కూడా వాళ్ళు చేసిన సాహసానికి, వాళ్ళు పెట్టి వాళ్ళు ఓపికతోటి నిరీక్షణతో ఉన్న వాళ్ళ ధైర్య ప్రదర్శనలకి ప్రపంచమంతా కూడా వారిని చప్పట్లతోటి వారందరినీ కూడా అభినందించింది. అదే రీతిగా వారిని సురక్షితంగా తీసుకువచ్చిన ఈ యొక్క డ్రాగన్ అనే స్పేస్ అనే సంస్థకి యజమానుని ఎలన్ మస్క్ను కూడా చప్పట్లతోటి వారిని కూడా కొనియాడారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. వరుసలో ఉన్నప్పుడు సునీత విలియం, బుచ్ విల్మోర్ వారు కొన్ని కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ప్రకృతి గురించి, సృష్టి గురించి, ఆ యొక్క అంతరిక్షంలో ఉన్న మార్పుల గురించి, అక్కడ ఉన్న ఖగోళంగా ఉన్న మార్పుల గురించి అన్నీ కూడా వారు చూపించారు. గెలాక్సీ పాలపుంత గురించి, ఆ యొక్క అంతరిక్షంలో జరుగుతున్న మార్పు అయిన అనేకమైన వీడియోస్ వారు రిలీజ్ చేశారు. చూడండి, దేవుని వాక్యము ఏం సెలవిస్తుందంటే కనుక రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువును ఆలోచించటం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తులై నిరుత్తులై ఉన్నారు అని ఉంటా ఉంటుంది. చూడండి, దేవుని యొక్క అదృశ్య లక్షణములు, ఆయన నిత్య శక్తియు దేవత్వము మనం ఎప్పుడు గ్రహిస్తామంటే గనక ఒకటి విశ్వాసం ద్వారా గ్రహిస్తాము. అట్ the same time జగత్ ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులు అనగా భూమిని, ఆకాశమును, అంతరిక్షంలో జరుగుతున్న మార్పులు, అవి ఏదైతే కనుక ఈ ఆస్ట్రోనాట్స్ రిలీజ్ చేసిన ఆ వీడియోస్ మనం చూ చూసినప్పుడు దేవుని యొక్క అదృశ్య లక్షణములను, ఆయన దైవత్వమును తేటపడుచున్నవి. అవి మనకి ఏమి చూపిస్తున్నాయంటే, అవి మన మనల్ని ఏమి ఆలోచింప చేస్తున్నాయంటే కనుక అవి అవి చూసినప్పుడు నన్ను సృజించిన సృష్టికర్త ఒకరున్నారు, ఆయన దేవుని యొక్క స్వహస్తాలతో నిర్మించిన సృష్టికర్త ఒకరున్నారు అని చెప్పి ఈ యొక్క అంతరిక్షంలో ఉన్న స్పేస్ ఈ యొక్క వాటిని గురించి, దేవుని గురించి ఆలోచింపలా చేస్తుంది. ప్రకృతి దేవుని గురించి ఆలోచింప చేస్తుంది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ప్రేమించి అల్పకాలమైన జీవితానికి ఇంత సరిపోయినంత అందమైన ప్రకృతిని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ప్రపంచంలో అనేక శిల్పాలు చెక్ చెక్కిన శిల్పకారులు ఉన్నారు. అందరికంటే గొప్ప శిల్పకారు ఎవరంటే కనుక మన దేవుడే. He's our creator. ఆయన సృష్టికర్త. ఆయన సృజించినట్టుగా ఈ లోకంలో ఏ ఒక్క సృష్టికర్ ఏ ఒక్క శిల్పకారుడు కూడా చెక్కలేడు. మన ఫేసు, నీ ఫేసు, నీ కుటుంబీకుల ఫేసు, ఒకరి ఫేస్ ఒకరి ఫేసు కలవు. మన కళ్ళు యొక్క రెటీనా ఒకరు ఒకరిది కలవదు. మన చేయి యొక్క ఫింగర్ తంబ ప్రింట్ ఒకరిది ఒకరిది కలవదు. మన డిఎన్ఏ ఒకరు ఒకరు కలవదు.
సృష్టికర్త గురించి చెప్పాలంటే నా మాటలు సరిపోవు. కాబట్టి దేవుడి యొక్క సృష్టి చాలా అందమైనది, చాలా ఆహ్లాదమైనది. ఈ అల్పకాలమైన లోకంలో మనం నివసిస్తున్నందుకే ఇంత గొప్ప ప్రకృతి ఇస్తే, వెళ్ళిన తర్వాత ఆ పరలోక రాజ్యము ఎంతో సుందర సుందరంగా దేవుడు మన కోసం నిర్మించి ఉన్నాడు. అందుకని దేవుడే అంటున్నాడు కదా, నా తండ్రి ఇంటి దగ్గర అనేక నివాస స్థలములు కలవు, మీకోసం ఏర్పాటు చేయటానికి నేను వెళ్ళి మరలా తిరిగి వస్తానంటున్నాడు దేవుడు, మన క్రీస్తు. అందుకని మనం అంతము వరకు నమ్మకంగా ఉన్నట్లయితే గనక ఇప్పుడు చూస్తున్న ఈ ప్రకృతి కంటే, ఇప్పుడు చూస్తున్న ఈ సంతోషం కంటే వేలాది వేలాది కోట్లాది కోట్లాది సంతోషం దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. పరలోకంలో మనకి ఆనందము, పరిశుద్ధాత్మయందు మన ఆనందము సంతోషం ఉంటుంది. అక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, నిత్యము కూడా ఆనందం ఉంటుంది. అటు ధన్యత మనకందరికీ అనుగ్రహించిన గాక. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. May God bless you. Thank you, thank you so much.